Welcome to TRV news. Ghatkesar municipality NFC Nagar beauty nest colony 2వ వార్డులో 78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఘట్కేసర్ కమిషనర్ సాబేర్ అలీచే పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. మరియు మార్కెట్ రోడ్ చౌరస్తాలో 2వ వార్డు కౌన్సిలర్ కొమ్మగోని రమాదేవి మైపాల్ గౌడ్ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ స్టీవెన్, మాజీ ward members Vadlakonda Shivaiah, Vimala, BRS party president Janagama Yadagirirao, Salla Shiva, నాయకులు బొక్క విష్ణువర్ధన్ రెడ్డి, వరిగొప్పల లింగస్వామి, కాటిపల్లి శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ మహిపాల్ రెడ్డి, వీరేష్, యాదయ్య, సోమయ్య గౌడ్, సిఆర్కే రాజు, పండిత్ కృష్ణ రామాచారి, జక్కయ్య, సాంబశివరావు, మోహన్, ఐలయ్య యాదవ్, మల్లయ్య గౌడ్, మల్లికార్జున్, బండ్రాల శ్రీరాములు, రమేష్, మోపర్తి శ్రీకాంత్, వెంకటస్వామి, బాలరెడ్డి, అప్పారావు, గడ్డం వేణు, మహేష్, గజానంద్, వేణుగోపాల్ రెడ్డి, మబ్దుల్, రవి నాయక్, లక్ష్మారెడ్డి, ప్రవీణ్, సైదులు, శివరాత్రి, రాజు, వీరబాబు, రాజేష్ గౌడ్, భాస్కర్ గౌడ్, శివగౌడ్, పందిరి శశికళ, బండ్రాల ప్రేమలత, జ్యోతి, జ్యోతక్క, మమత, రజిత, సరిత, NFC నగర్ కాలనీవాసులు మరియు బ్యూటీ నెస్ట్ కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.